సిరికొండ మండలం హుస్సేన్ నగర్లో భూములను వెంటనే కబ్జాలో ఉన్న లబ్ధిదారులకు ఇవ్వాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆధ్వర్యంలో జిల్లా అడిషనల్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఎస్సీ బీసీ మైనార్టీకి చెందిన సర్వే నెంబర్ 836 భూమిలో గత 20 సంవత్సరాలుగా కబ్జాలో ఉన్న వారందరికీ పట్టాలు ఇవ్వాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు ప్రభాకర్ డిమాండ్ చేశారు. పేదల సాగు భూముల జోలికొస్తే తస్మాత్ జాగ్రత్త అని, పేదల భూములు ముట్టుకుంటే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్, డివిజన్ నాయకులు దామోదర్, రావుట్ల పుష్పలత, భూమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
గతంలోనే సైదార్ జంగ్ అనేటటువంటి ఒక ల్యాండ్ లార్డ్కి సంబంధించినటువంటి భూమిని సీలింగ్లోనే తీసుకున్నటువంటి భూములు అన్నీ కూడా పేదలకు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూములు, ప్రభుత్వ భూముల్ని పేదలు ఆక్యుపై చేసుకున్నారు, వాళ్ళు సాగులో ఉన్నారు, వాళ్ళకి పట్టాలు వచ్చినాయి. కానీ అందులో 836 సర్వే నెంబర్ని ఆ సీలింగ్లో ఉన్నటువంటి భూమిని మెజారిటీ గుట్ట ప్రాంతం కావటం వల్ల తక్కువ క్వాంటిటీతో ఉన్నటువంటి 120 ఎకరాల భూమి వ్యవసాయానికి సాగుకు పనిచేసేటటువంటి భూమి ఉండటం వల్ల దీన్ని అసలు ప్రభుత్వం ఏ పేదలైతే సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ అసైన్ చేయాల్సినటువంటి బాధ్యత, పట్టాలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉండే. కానీ ఎన్నిసార్లు దరఖాస్తు చేసినా అది అట్లనే ఆగిపోయింది. ఈ మధ్య కాలంలో ధరణి వచ్చిన తర్వాత 2018 సంవత్సరంలో ధరణి వచ్చిన తర్వాత మళ్ళీ సీలింగ్ తీసుకున్నటువంటి భూమిని ఎవడైతే పట్టదారునో సైదార్జంగ్ అనేటటువంటి వాడిపైన రావటం వల్ల వాడి వారసులుగా హైదరాబాద్ లెవెల్లో కొంతమంది పైరవికారులు, ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తలమునకలు చేసినటువంటి చాలామంది పైరవీకారులు ఆ భూమిని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఊర్లో ప్రచారం జరుగుతుంది. ఈ భూమిని కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ఆ గత 25-30 సంవత్సరాలుగా సాగు చేస్తున్నటువంటి బీసీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి ఈ పేదలకు ఆ భూముల్ని అసైన్ చేసి ఇచ్చినటువంటి బాధ్యత ప్రభుత్వం వెంటనే పూనుకోవాలని, లేకపోతే ఆ భూములలోకి ఇతరులు కనుక ప్రవేశిస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా వస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇట్లాంటి పైరవీకారుల పైన చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం.